హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి పథకం కోసం ఏపీ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, అమలు చేస్తే ఏ విధమైన ఏ విధమైన డాక్యుమెంట్స్ అడుగుతారు, అలాగే ఈ పథకానికి ఎవరు అర్హులు అవుతారు, ఎవరు అర్హులు కాదు, ఒకవేళ అమలు చేస్తే ఎక్కడ వెళ్ళి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే ప్రశ్నలు ఏపీ ప్రజలకు చాలా ఉన్నాయి. ఇటువంటి అన్ని ప్రశ్నలకు మనం ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలను వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి పథకం కోసం ఏపీ మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు మహిళల కోసం ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలుపెట్టారు. త్వరలో ఆడబిడ్డ నిధి పథకం కూడా అమలు చేస్తామని ఇప్పటికే పలు సందర్భాల్లో సీఎం చంద్రబాబు అన్నారు. బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్లు కూడా ఈ పథకానికి కేటాయించారు. ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తే ఎవరు అర్హులనేది ఇప్పటికే ప్రభుత్వం నైంటీ పర్సెంట్ క్లారిటీ ఇచ్చింది. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఎవరికైతే ఆధార్లో ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉంటుందో అలాంటి వారు మొట్టమొదట ఈ పథకానికి అర్హులవుతారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైతే ట్వంటీ పర్సెంట్ బిలో పావర్టీ లైన్లో ఉంటారో వారు ఖచ్చితంగా ఈ పథకానికి అర్హులవుతారు. ఇవన్నీ అర్హతలు మీకుంటే మీరు ఖచ్చితంగా ఈ స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు. ఉంటే ఏ విధమైన డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి, తర్వాత రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ లింక్ కాకపోయినా మీకు ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావు. కాబట్టి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. ఇన్కమ్, క్యాస్ట్ రెండు సర్టిఫికెట్లు ఉండాలి. అలాగే పాన్ కార్డు ఉండాలి. అన్నీ ఉంటే చాలు, మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పథకానికి ఎవరు అర్హులు కాదు ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరికైతే వాళ్ళ కుటుంబంలో ఎవరికైతే ప్రభుత్వం నుండి పింఛన్ వస్తుందో అటువంటి వారు ఈ పథకానికి అర్హులు కాదు. అలాగే తల్లికి వందనం డబ్బులు వచ్చినా కూడా ఈ పథకానికి అర్హులు కాదు. ఒకవేళ పది ఎకరాల పొలం ఉన్నా కూడా వారికి ఈ పథకానికి అర్హులు కాదు. మాగాణి అనేది ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్నా కూడా ఈ పథకానికి అర్హులు కాదు. వాళ్ళ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నా వారు ఈ పథకానికి అర్హులు కాదు. వారికి ఈ పథకం కింద నెలకు పదహైదు వందల రూపాయలు రావు. తొందరలోనే సీఎం చంద్రబాబు ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఒకవేళ అమలు చేస్తే ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్తే అక్కడ మీకు డిజిటల్ అసిస్టెంట్కు మీ జిరాక్స్ కాపీలను ఇస్తే వారు మీ పథకానికి అప్లై చేస్తారు. మీరు ఎటువంటి రాజకీయ నాయకులకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం వచ్చేసి మహిళల యొక్క సాధికారత సాధించడం కోసం, అలాగే మహిళల అభివృద్ధి కోసం స్వయం కృషితో నిలబడడానికి ఈ యొక్క ఆడబిడ్డనిధి ఉపయోగపడుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. ఆడబిడ్డ నిధికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే ఈ వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.